So welcome back to VKS vlogs. మేమైతే satanaryana katha vratham చేపించుకుంటున్నాం, వెళ్ళి చూద్దాం రండి. సో మా మెయిన్ డోర్కి అయితే పూలతో అయితే ఇట్లా చేసినాం. లోపలికి వచ్చేస్తే సత్యనారాయణ పీట అయితే పెట్టేసినాం, డెకరేషన్ కూడా అయిపోయింది వెనకాల. నెక్స్ట్ వచ్చేస్తే డెకరేషన్ చేస్తుర్రు బంతి పూలతోటి. ఇక్కడేమో సత్యనారాయణకి పీటకి బొట్లు పెడుతుర్రు. సో నేను కూడా పెట్టా, కానీ అప్పుడు వీడియో తీయలేరు. నెక్స్ట్ మా ఇంటికి అయితే స్వామిలు కూడా వచ్చిర్రు, చూసుకోవచ్చు. మేమైతే పెడుతున్నాం బొట్లు. నేను వీడియో తీస్తున్నా కాబట్టి నేను లేను. మేమైతే ఆల్మోస్ట్ అయిపోయింది పెట్టడం, ఇంకొంచెం ఉంది. మా స్పందన స్వామి అయితే పసుపు రాస్తుంది అంటడానికి సత్యనారాయణ పీటకి. బొట్లు అయితే పెట్టడం చాలా కష్టమైంది పైన. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే సత్యనారాయణ కథ చాలా రోజులకు చేయించుకుంటున్నాం కాబట్టి. మా ఇంట్లో రిలేటివ్స్ కూడా చాలామంది వచ్చారు, ఇంకా హ్యాపీగా అయిపోయినాం మేమైతే. పంతులు రానికైతే చాలా టైం ఉందంట, అందుకే మేము మెల్లగా పెట్టినాం బొట్లు. సో ఏం తొందర లేకుండా పెట్టేసినాం. సో కొంచెం పైననే పోయింది.
పోయింది.
సో మా దేవుని రూమ్ అయితే చూసుకోవచ్చు, చాలా రోజులకి కింద సెల్ఫ్ లాగా వేసినాం మేము. నెక్స్ట్ కథపీట చూసుకోవచ్చు, అయిపోయింది మొత్తం. నెక్స్ట్ కథపీట మీద ముగ్గు వేస్తారు కదా, అలా కూడా వేస్తున్నారు ఇప్పుడు. మేమైతే వేస్తాం ఎప్పుడు, కానీ చాలా హ్యాపీగా ఉంది నాకైతే. సో కథపీటకైతే పెట్టడం మొత్తం అయిపోయింది. నెక్స్ట్ డెకరేషన్ చేస్తుర్రు మా ఇంట్లో వెనకాల బ్యాక్గ్రౌండ్ కోసం.
మా బాబాయ్ వాళ్ళేమో.
బంతి పువ్వులు ఇంకా చామంతి, వైట్ చామంతి తోటి చేస్తుర్రు, చూసుకోవచ్చు. చాలా బాగా డెకరేషన్ అయితే చేస్తారు. కథపీటకైతే మొత్తం అరిటాకులు అయితే పెట్టేసారు. వెనకాల బ్యాక్గ్రౌండ్ కోసం కూడా అరిటాకులే పెట్టారు, బంతి పువ్వులు, చామంతి, వైట్ చామంతి. నెక్స్ట్ చూసుకోవచ్చు, టోటల్ లుక్ వచ్చేసి చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చేసింది. మా అత్తనైతే కథపీటని మంచిగా అదే బియ్యం అవి ఇవి పోస్తారు మా పిన్ని వాళ్ళు, మా అత్త వాళ్ళు.
డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ మా పూజ గదికి వేసామన్నమాట పువ్వులు కూడా. మళ్ళీ చూపిస్తున్నాం పూజ గదిని. సో మా పిన్ని మా బాబాయ్ వాళ్ళకైతే ఒడి బియ్యం పోస్తుర్రు అనమాట. అందుకోసం బియ్యం కలుపుతుర్రు. మా మమ్మీ వాళ్ళకి కూడా మా అత్త వాళ్ళకి కూడా పోస్తుర్రు. అందుకే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. మా మమ్మీ వాళ్ళకైతే పోస్తుర్రు, మా పిన్ని వాళ్ళకి కూడా పోస్తుర్రు అనమాట. నెక్స్ట్ మా పిన్ని వాళ్ళ అక్క వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా పోస్తుర్రు. నెక్స్ట్ నేనైతే వెనకాల నిలబడి వీడియో తీస్తున్నా, నేనే అది. సో మా పిన్ని వాళ్ళకైతే పోస్తుర్రు. ఇప్పుడు నెక్స్ట్ మంగళ హారతులు అయితే ఇస్తారు. అక్కడ మా అత్త వాళ్ళ కూతురు అయితే చాలా సతాయిస్తుంది మా బాబాయ్ వాళ్ళనైతే. నెక్స్ట్ వచ్చేసి మంగళహారతులు అయితే ఇస్తారు. సో మా మాధురక్క వాళ్ళకి కూడా పోసినాం అనమాట. ఇప్పుడైతే మంగళహారతులు అయితే ఇస్తుర్రు. అక్కడ మా సాన్విక అయితే ఏదో చూస్తుంది. మా అమ్మమ్మ వాళ్ళైతే పాట పాడుతుర్రు అక్కడ. బియ్యం అయితే పోసుకున్నాడు అయితే అయిపోయింది. ఇప్పుడు కథ మీద కూర్చున్నారు మా మమ్మీ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు. చూసుకోవచ్చు, చాలా చాలా ఘనంగా అయితే చేపించాము మేము. నాకు చాలా హ్యాపీ. చూసారా మా ఇంటికి ఎంతమంది చుట్టాలు వచ్చారో, మేమైతే షాక్ అయిపోయినాం చూసి అందరినీ.
చూసుకోవచ్చు. మా చిన్ను అయితే చిప్స్ తింటుంది. ఇక్కడైతే మంగళ హారతులు అయితే ఇస్తుర్రు దేవునికి. అక్కడ పంతులు అది చదువుతుండు హారతి పాట. Next, so please like, share, subscribe.